జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః.
కవులకు, పండితులకు, ఆత్మీయులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఆలోచన చేయండి. మన భాష గొప్పది, దీన్ని గొప్ప భాషగా చేస్తాము, ప్రపంచం గౌరవించే భాషగా తెస్తాము అని మీరు ఏం చేయగలరో చేయండి. ఆ చేయడానికి ఇతరేతరులు సంస్కృతంలో చేసిన పని ఏమిటంటే, భారత భాగవత రామాయణాలు వంటివి, పురాణ ఇతిహాసాలు వంటివి, ఇవన్నీ కూడా రాశారు. వాటిలాంటివి సమానంగా రాయగలిగిన వాళ్ళు ఎవళ్ళు? ఇలియడ్, హోమర్ ఎవళ్ళో ఇద్దరు తప్ప భారత భాగవత రామాయణ సమానమైనటువంటి పుస్తకాలు రాయటంలో చేత కాలేదు. అందుకే ప్రపంచం అంతా దీన్ని నెత్తిన పెట్టుకుంటుంది. మీరు అందరూ కలిసి ఒక్క పుస్తకం ఒక 10 ఏళ్లలో ప్రపంచం నెత్తి మీద పెట్టుకునే గొప్ప పుస్తకాన్ని మీరందరూ 10 ఏళ్లలో ప్రపంచం నెత్తి మీద పెట్టుకుని ఒక గొప్ప పుస్తకాన్ని రాయండి. మీకు దండం పెడతాను, ఎప్పుడూ దండం పెడుతూనే ఉంటాను. నమస్తే.
కార్యక్రమం యొక్క ప్రత్యేకత ఎక్కడి నుంచి? గురజాడ అప్పారావు దగ్గర నుంచి తెలుగు సాహిత్యం మొదలైంది. ఆధునిక ప్రయాణం మొదలైంది ఎక్కడ అంటే ఉత్తరాంధ్ర నుంచి, గురజాడ అప్పారావు నుంచి మొదలైంది. తెలుగు భాష అనగానే గుర్తు రావాల్సిన పేర్లు రెండు పేర్లు తప్పనిసరిగా మనమందరం గుర్తు చేసుకోవాల్సిన పేర్లు రెండు పేర్లు. తెలుగులో వ్యావహారిక భాష కోసం తన జీవితమంతా అర్పించినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులను గుర్తు చేసుకోకపోతే తెలుగు భాషాభిమానులుగా మనం ద్రోహం చేసుకున్నట్లు లెక్క. కనుక గిడుగు రామ్మూర్తి పంతులు, గురజాడ అప్పారావు, గిడుగు రామ్మూర్తి పంతులు వ్యవహారిక భాష కావాలని ఏ ఉద్యమం అయితే ప్రారంభించాడో ఆ ఉద్యమానికి సంబంధించిన సాహిత్యం సృష్టించింది గురజాడ అప్పారావు. వీళ్ళిద్దరూ లేకపోతే ఇవాళ మనం మాట్లాడే భాషకు స్థానం కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. వీళ్ళిద్దరిని మహనీయులుగా, తెలుగు భాషకు అభివృద్ధికి నిరంతరం కృషి చేసిన వాళ్ళుగా మనం తప్పనిసరిగా గుర్తు చేసుకోవాల్సి ఉంది. తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం మనం. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సంకోచపడియదవు సంగతేమిటిరా అని అడిగారు. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సంకోచపడియదవు సంగతేమిటిరా.
అని ఒక భాష మాట్లాడడానికి వెనక ముందు అవడం అనేటువంటి దాన్ని ఆయన సూటిగా ప్రశ్నించాడు. ఆయన తత్వం ఏది మనసులో అనుకుంటాడో అది మాట్లాడడం అనేది కవికి గౌరవం ఇస్తుంది తప్ప దాచుకోవడం కాదు గౌరవం. అది హృదయంలో ఉన్న భాషను పలికించడం అనేటువంటిది కవి యొక్క లక్షణం. బహుభాషా కవి సమ్మేళనం అంటే తెలుగు లేకుండా జరిగేటటువంటి కవి సమ్మేళనం కాదు. హిందీ అవసరమే, కన్నడం అవసరమే, మరాఠీ అవసరమే, మలయాళం అవసరమే, ఉర్దూ అవసరమే. ఎన్ని భాషలు ఉన్నాయో ప్రపంచంలో అన్ని భాషలు కూడా వర్ధిల్లాలి. అన్ని భాషలకు ఎంతో కొంతమంది వారసులు ఉన్నారు కనుక వారసులు ఉన్నంతకాలం ఆ భాషలన్నీ బతకాలి తప్పనిసరిగా. అయితే ఈ భాషలన్నీ బతికే చోట తెలుగు కూడా బతకాలని కోరుకోవడం అనేటువంటిది ఒక తెలుగు బిడ్డగా నేను తప్పనిసరిగా అది కోరుకుంటాను. కవి సమ్మేళనం జరిగితే తెలుగు భాషకు సంబంధించిన కవి ఎవరు చదవకపోతే బాధపడేది మళ్ళీ ఒక తెలుగువాడే. కనుక అట్లాంటి పరిస్థితి రాదని సంకోచపడియదవు సంగతి ఏమిటిరా అని అడిగాడు. కాబట్టి సంకోచం అవసరం లేకుండా చదవగలిగేటటువంటి పరిస్థితి రావాలి. దాన్ని ఎవరు చెప్పారంటే కాళోజీ చెప్పారు. అట్లా తెలుగు భాష గురించి నిరంతరం పాకులాడినటువంటి వాడు, తెలంగాణ భాష గురించి పాకులాడినటువంటి వాడు కాళోజీ నారాయణరావు. అయితే దాశరథి ఇంకొక మహాకవి అక్కడ ఉన్నారు, దాశరథి గారు ఉన్నారు అక్కడ. ఆ దాశరథి తాను తెలుగు ఊరలు, తెలుగు వారలు నాకు కావాలి, నాకు కావాలి అన్నాడు. ఆయన తెలంగాణ భాష, తెలంగాణ జాతి, తెలంగాణ తల్లిని గౌరవిస్తూ అడిగాడు, నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నాడు. ఆ నా తెలంగాణ కోటి రత్నాల వీణ అన్నటువంటి దాశరథి గారు తెలంగాణ అభిమానాన్ని ప్రకటించుకుంటూనే తెలుగు ఊరులు, తెలుగు వారలు నాకు కావాలి అని అన్నాడు. 3 కోట్ల నొక్కటే ముడిబిగించి కలిసి పొగోరుచున్నది తెలుగు నేల అన్నాడు. 3 కోట్ల మంది, 1 కోటి తెలంగాణ వాళ్ళు, 2 కోట్ల మంది ఆంధ్ర వాళ్ళు, వీళ్ళంతా కలిసి ఒకచోట కలిసిపోవాలని తెలుగు నేల తాపత్రయపడుతుంది. అట్లాంటి ఒక రోజు రావాలని ఆరాటపడి కలలు గని ఆకాంక్షలతో జీవించినటువంటి వాడు దాశరథి. ఆ దాశరథి జయంతి కూడా ఇక్కడ జరుగుతున్నట్లుగా నేను భావిస్తున్నాను. అట్లాగే ఇంకా నారాయణ రెడ్డి గారు, సరే ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడయ్య తెలుగువాడు, ఏదో భాయి భాయి అన్న చేయి కలిపేవాడు, మంచి మనసు ఎదురైతే మాలలల్లేవాడు, మంచి మనసు ఎదురైతే మాలలల్లేవాడు, తిక్క తిక్క రేగిందంటే డొక్క చీల్చేవాడు, చిక్కులెరగని వాడు చిత్తాన పసివాడు, ఎవడయ్య ఎవడు వాడు ఇంకెవడయ్య తెలుగువాడు అన్నాడు ఆయన. చిక్కులెరగని వాడు చిత్తాన పసివాడు అన్నాడు. చిక్కులు ఎరగని వాడు చిత్తాన పసివాడు, హృదయం మాత్రం పసితనంతో ఉంటుంది తెలుగు వాళ్ళది. ఎన్ని ప్రేమించాం మనం, తెలుగు వాళ్ళు ప్రేమించినంతగా ఇతర భాషల్ని ఇంకొక భాష వాళ్ళు ప్రేమించలేదు నాకు తెలిసినంతవరకు.
మీరు తమిళ్ తీసుకోండి, మలయాళం తీసుకోండి, లేకపోతే కన్నడ తీసుకోండి, ఎవరిని నేను తక్కువ చేయటం లేదు, వాళ్ళకంటే ఎక్కువ అన్ని భాషల్ని ప్రేమించగలిగినటువంటి వాళ్ళు తెలుగు వాళ్ళు. హిందీ వస్తే ఆహ్వానిస్తారు, తమిళ్ వస్తే ఆహ్వానిస్తారు, మలయాళం వస్తే ఆహ్వానిస్తారు, ఇంగ్లీష్ వస్తే ఆహ్వానిస్తారు, ఏ ఉర్దూ వస్తే ఆహ్వానిస్తారు. ఏ భాష నీ దగ్గరికి వచ్చినా కూడా అన్ని భాషల్ని హృదయానికి హత్తుకోగలిగినటువంటి హృదయం ఎవరికి ఉన్నది అంటే తెలుగు వాళ్లకు ఉన్నది. తెలుగు భాష ఎందుకు ఇవాళ చాలా గర్వంగా తలెత్తుకునే దిశగా ఉన్నది అని అంటే అన్ని భాషల పదాల్ని కలుపుకునేటటువంటి శక్తి తెలుగు భాషకు ఉంది. అన్ని భాషల్ని తన భాషలో జీర్ణం చేసుకొని తన వ్యక్తిత్వాన్ని నిలుపుకోగలిగి ఆత్మగౌరవాన్ని నిలుపుకునేటటువంటి శక్తి తెలుగు భాష. కనుక నారాయణ రెడ్డి గారు ఎవడయ్య ఎవడు వాడు, చిక్కులెరగని వాడు, చిత్తాన పసివాడు, భాయి భాయి అన్న చేయి కలిపేవాడు అన్నారు. అట్లాంటి నారాయణ రెడ్డి గారి జయంతి కూడా మనకు జూలైలో అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాం. పోతే మహాకవి జాషువా గారు ఉన్నారు. జాషువా గారు విశ్వనరుణ్ణి అని చెప్పుకున్నారు, తెలుగు వరకే పరిమితం కాలే ఆయన. నేను విశ్వనరుణ్ణి అని చెప్పుకున్నాడు. పంజరాన కట్టుబడని విశ్వనరుడని నేను అన్నాడు. ఒక చిన్న పంజరంలో ఎక్కడో బంధిస్తే బంధించబడేటటువంటి వాడిని కాదు అని చెప్పాడు. అన్నిటికంటే ఒక గొప్ప మాట చెప్పాడు, నాదు కన్నీటి గాథను ఆహలింప ఆర్ద్ర హృదయంబు కూడా కొంత అవసరంబు అన్నాడు. ఎవరి కన్నీళ్లు వినాలన్నా, నా కన్నీళ్లు వినాలన్నా ఎదుటి మనిషిలో కొంత ఆర్ద్రత, సహృదయము, మెత్తదనం, తడిదనం అనేటువంటి చెమ్మ అనేటువంటిది ఉండాలి. చెమ్మ లేకపోతే అతను పనికిరాడు అన్నాడు. చెమ్మ ఉండే మనుషుల్ని కోరుకున్నటువంటి మహాకవి గుర్రం జాషువా గారు. కాబట్టి ఆ జాషువా గారు పండించినంత తెలుగు వైభవం, తెలుగు భాష క్రాంతి, వికాసం గొప్పది. ఈ ఐదుగురిని ఒకచోట కూర్చి చేర్చి ఈ సభ నిర్వహించడం అనేటువంటిది నాకు చాలా సంతోషంగా ఉన్నది. హరికృష్ణకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. తెలుగు భాష అనేక ప్రాంతాలుగా విడిపోయినా ఇప్పుడైతే రెండు ప్రాంతాలుగా విడిపోయింది. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా రెండు ప్రాంతాల్లో మాట్లాడేటటువంటి వాళ్ళు తెలుగు వాళ్లే. ప్రాంతాలు వేరైనా స్వాంతాలు ఒకటిగా ఉండాలి అన్నారు. స్వాంతాలు అంటే హృదయాలు, హృదయాలు ఒకటిగా ఉండడం అనేటువంటిది చాలా అవసరం. అది ఉత్తరాంధ్ర కానీ, రాయలసీమ కానీ, తెలంగాణ కానీ, ఇంకా ఎక్కడైనా సరే తెలుగు వాళ్ళు అన్ని చోట్ల ఉన్నారు. ఈ అన్ని చోట్ల మిగతా రాష్ట్రాల్లో కూడా, బాంబేలో ఉన్నారు, మిగతా రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. అన్ని చోట్ల ఉండే వాళ్ళ తెలుగు కలిసి సమ్మిళితమైనప్పుడే అది అభివృద్ధి చెందుతుంది. అట్లా ప్రాంతాలుగా మనం వేరై ఉండవచ్చు. ఆ ప్రాంతాలుగా వేరై ఉండడం ఒక భాషకు తప్పేం కాదది. అనేక భాషల్లో హిందీ విషయం వచ్చినప్పుడు చెప్తారు, 5 రాష్ట్రాల్లో ఉన్నారు అని. 5 రాష్ట్రాల్లో ఉండడం మాత్రమే కాదు, దాదాపు 8-9 భాషలు కలిస్తే హిందీ అయింది. భోజ్పురి లాంటివి లేదా ఇంకా రకరకాలైనటువంటి వ్రజ్ భాష, ఇట్లాంటి అన్ని భాషలన్నీ కలిసి హిందీ భాషగా అభివృద్ధి అయింది. అట్లా అనేక భాషలు కలిసి హిందీ ఎట్లా వికాసం పొంది ఇవాళ క్రమక్రమంగా ముందుకొచ్చి ఇతర భాషల్ని మించిన ఒక ఆధిపత్యం కోసం ఆరాటపడుతున్నటువంటి సందర్భంలో తెలుగు భాష కూడా సంకోచపడకుండా సగౌరవంగా తలెత్తుకునేటటువంటి ఒక రోజు రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. అట్లాంటి పని తప్పనిసరిగా హరికృష్ణ ద్వారా, ఈ కవుల ద్వారా, ఇక్కడ కూడినటువంటి వివిధ భాషలకు సంబంధించిన కవుల ద్వారా తెలుగు భాష వికాసం పొందుతుందని నేను భావిస్తున్నాను. ఐదుగురి జయంతుల సందర్భంగా మనం ఒక సంకల్పం తీసుకోవాల్సి ఉంది. ఐదుగురు కూడా తెలుగు భాష కోసం ఆరాటపడి ప్రాణాలు అర్పించి జీవితాలు అర్పించినటువంటి వాళ్ళు కనుక వీళ్ళ దారిలో ఇంకా అనేక మంది దారిలో మనం తెలుగు భాష నిలబెట్టుకుందాం, తెలుగు భాష గౌరవాన్ని కాపాడుకుందాం. దానికోసం కవులందరూ కలిసినప్పుడు అది సాధ్యమవుతుంది, భాషాభిమానులందరూ కలిసినప్పుడు సాధ్యమవుతుంది. అట్లా ప్రాంతాలకు అతీతంగా భాషను వికసింపజేసేటటువంటి ఒక గొప్ప ఉత్సవం జరగాలి. ఆ ఉత్సవానికి ఇది నాంది అని భావిస్తున్నాను. నమస్కారం.
గూడు లేకుంటా ఉంటానమ్మా, నీవు లేకుంటా ఉండనే తల్లి. పాటమ్మా పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా. నేను చదువుకుంది దొమ్మాట దగ్గర సూర్యంపల్లి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్ సార్. నేను నా భిక్షుభాయ్ మా హరికృష్ణ అన్న భిక్షు బ్రదర్ ఎప్పటి నుంచి పాడుతున్నావు? నా తల్లి కడుపు నుండి భూమి మీద పడ్డనాడు నేను పాడానమ్మా ఏడుపు పాట. అవ్వా, అవ్వా. బడికెళ్ళేటప్పుడు పంతులయ్య కొడితే వెతికానమ్మా బ్రతుకు బాట. ఈనాడు ప్రజలు కొట్టే సప్పట్లకు పాడానమ్మా తీయని పాట. పాటమ్మా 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 నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా. మా అయ్యకుండే ఎడ్ల బండి నాకు తెలుసు, మా ఊరి చెరువు నాకు తెలుసు, రాత్రి 9 అయితే వచ్చే ఎర్ర బస్సు నాకు తెలుసు. కానీ నా పాట తిండి లేకుండా ఉంటానమ్మా, గూడు లేకుండా ఉంటానమ్మా, నిన్ను నమ్ముకుంటూ దేశ హద్దులు దాటుకుంటూ వచ్చానమ్మా. పాటమ్మా నాకు ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా. ఒకసారి లాస్ట్లో ఒకటే ఒక మాట అనయ్య, హరికృష్ణ అన్న గారు, ఒక్కసారి TV9 వాళ్ళు, భిక్షు బ్రదర్, వరల్డ్లో ఉన్నటువంటి ఒక 14 కంట్రీస్ తిరిగావు, ఇన్ని సినిమాలకు రాసినావు, ఇన్ని పాటలు పాడావు, నీ గోల్ ఇంకేమైనా మిస్ అయిందా అంటే, ఒకటి మిస్ అయిందన్న TV9లో ఒక మాట. ఏంటంటే, ఏంది చెప్పనంటే, సార్, గంజి నుండి బెంజిలై తెలుసు, కానీ ఒకటి నీ చివరి కోరిక ఏంటంటే ఒకటే ఒకటి చెప్పాను. చావంటూ నాకొస్తే పాటమ్మా, చావంటూ నాకొస్తే పాటమ్మా, నా చేతుల్లో మైకు ఉండాలమ్మా, జన మధ్య ఊపిరొదలాలమ్మా, పాటమ్మా మళ్ళీ జన్మంటూ ఉంటే పాటమ్మా, పాటమ్మా నేను భిక్షు నాయగ్గా ఉడితే సాలమ్మా, సూర్యపల్లిలో పుట్టాలమ్మా, భువనగిరిలో చదవాలమ్మా, హైదరాబాదు మేను రావాలమ్మా, మా హరికృష్ణ నన్ను కలవాలమ్మా, సిద్ధేనందడి సాతో ఉండాలమ్మా, పాటమ్మా పాటమ్మా నాకు ప్రాణమైతేవే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతేవే పాటమ్మా. పాట అంటే నాకు ఇష్టం కనుక ఆ పాటే నన్ను ప్రపంచం తిప్పింది. ఎన్ని జానపదాలు పాడినా, ఎన్ని పల్లె పాటలు పాడినా, ఒక ఇవాళ కవులు చాలా మంది ఉన్నారు కనుక నా జీవితం చెప్పుకున్నాను. అందుకే ఈరోజు ఇంత చక్కటి ఇచ్చిన అవకాశం ఇచ్చిన మా అన్న హరికృష్ణ అన్న గారికి, వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు చూసుకుంటూ thank you అన్న. మీ అందరి కోసం మధ్యలో మళ్ళీ వీలైతే ఒక మంచి జానపదంతో మంచి పల్లె పాటతో వస్తా. Thank you so much.
ఎప్పుడు జరగనట్టుగా జరిగిన.